అండి, గణేష్ నిమజ్జనాలు జరుగుతున్నాయి. సో మనకు తెలుసు, బరాత్ ఉంటుంది, డ్యాన్స్ చేస్తూ ఉంటారు. వాటర్ తాగుకుంటూ డ్యాన్స్ చేయడం, ఆల్కహాల్ తీసుకుంటూ బీర్లు తాగుకుంటూ డ్యాన్స్ చేయడం వల్ల వాటర్ లాస్ అవుతుంది. వాటర్తో పాటు సాల్ట్ అండ్ ఎలక్ట్రోలైట్స్ కూడా లాస్ అవుతాయి. స్వెట్ ద్వారా ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటారు కాబట్టి యూరిన్ ద్వారా ఎక్కువగా డీహైడ్రేట్ అవుతూ ఉంటారు. సో డీహైడ్రేషన్ అంటే సో డీహైడ్రేషన్ అంటే ఓన్లీ వాటర్ లాసే కాదు, సాల్ట్ అండ్ ఎలక్ట్రోలైట్స్ కూడా. సో దీని కొరకు మీరు ఓన్లీ వాటర్ తీసుకుంటే పొట్ట ఉబ్బుతూ ఉంటుంది. సో వాటర్తో పాటు లైట్గా ఉప్పు కలుపుకొని తాగితే సాల్ట్ రీప్లేస్మెంట్ అవుతుంది. దీనికి బదులుగా కోకోనట్ వాటర్ కానీ, లెమన్ వాటర్ కానీ, లేదా వాటర్లో ఓఆర్ఎస్ మిక్స్ చేసుకొని తాగండి. ఓఆర్ఎస్ అంటే ఆ ఫ్లేవర్డ్ ఓఆర్ఎస్ఎల్ కాదు, గ్రీన్ అండ్ వైట్ కలర్లో ఉండే ఓఆర్ఎస్ మిక్స్ చేసుకొని తాగండి. దీనివల్ల మీరు dehydration avoid చేయొచ్చు.
ఇంకో విషయం మర్చిపోయానండి, మేము ఎట్లాగో మందు తాగట్లేదు కదా అని చాలామంది సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ తీసుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది ఇంకా డేంజర్, dehydration ఎక్కువగా అవుతుంది షుగర్ ఎక్కువగా ఉండడం వల్ల. సో దాని బదులుగా కోకోనట్ వాటర్ ఇలాంటివి తీసుకోండి. ఆరెంజ్ జ్యూస్ కూడా నడుస్తుంది.
ఒకవేళ dehydration అయ్యి పడిపోయి క్రాంప్స్ లాంటివి వచ్చినా భయపడొద్దు. దగ్గరున్న హాస్పిటల్కి వెళ్తే ఐవి ఫ్లూయిడ్ కనెక్ట్ చేసి ఒక ఆప్టిన్యూరాన్ మల్టీవిటమిన్ ఇంజెక్షన్ ఇస్తే సెట్ అయిపోతుంది. సో అక్కడ వరకు తెచ్చుకోకుండా ముందే జాగ్రత్త పడండి. Thank you.